ఎన్నికల వ్యూహకర్త లేకపోతే మార్కెట్ వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ అభిప్రాయాలతో మనం ఏకీభవించినా లేకపోయినా వాటిని ఆయన చెప్పే తీరు మటుకు నిర్దిష్టంగా కొంచెం స్పష్టంగా అటు ఇటు తొడకుండా ఆయన చెప్తూ ఉంటారు. ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా చాలా సంచలనమయ్యాయి కదా. సహజంగా చాలా ప్రభుత్వాలు నరేంద్ర మోదీ దగ్గర నుంచి అందరితో పనిచేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి, నితీష్ కుమార్కు, స్టాలిన్కు, ఎంతోమందికి, మమతా బెనర్జీకి, సరే ఇంతమందికి ఎలా పనిచేస్తాడు ఒక మనిషి అంటే ఆయన మార్కెట్ వ్యూహకర్త. కాకపోతే ఆయన సందేశ్ భాటియా అనేటటువంటి జర్నలిస్ట్కు ఈయన ఏమనాలి, ఉన్నది ఉన్నట్టుగా నేను చేస్తాను, యథాతథంగా ఇంటర్వ్యూ చేస్తానని ఎక్కడికెక్కడ కలుస్తూ ఉంటాడు, అన్ఫిల్టర్డ్ అని. ఆయన తన జనసూరజ్ యాత్రలో ఉన్న ప్రశాంత్ కిషోర్ను ఇంటర్వ్యూ చేశారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, అది చూడొచ్చు యూట్యూబ్లో. అందులో ప్రశాంత్ కిషోర్ చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఫలితాల గురించి కాదు, రాజకీయాల గురించి. మొట్టమొదటిది, ఏ ఒక రాజకీయ పార్టీని లేకపోతే ఒక నాయకుడు విజయాలు సాధించాలంటే కీలకమైన అంశం ఏంటి అంటే, చాలా ప్రశ్నలు అక్కడక్కడ వచ్చినవి నేను చెప్తున్నా. కీలకమైన అంశం ఏంటి, లేకపోతే విజయం పరాజయం పాలు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అని ప్రశ్నించినప్పుడు ప్రజలు చెప్పేది వినాలి అని ప్రశాంత్ కిశోర్. ఎవరైతే ప్రజలు చెప్పేది వింటారో, ప్రజలకు దగ్గరగా వెళ్తారో వాళ్ళకు విజయం సాధించే ఒక అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా అంతకుమించి దీనికి వేరే అంటే ఒక్క ముక్కలో చెప్పమంటే ఏం చెప్తారంటే ఇది చెప్పారు, దీనికి ఏం చిట్కాలు అవి ఉండవని ఇవన్నీ అంటూనే ఒక్క ముక్కలో చెప్పమంటే ఏం చెప్తారంటే, ప్రజలు చెప్పేది వింటున్నప్పుడు వాళ్ళు విజయం సాధించే అవకాశం ఉంటుంది అనే మాట ఆయన చెప్పారు. అలాగే ఇవన్నీ చేయడానికి, ఇన్ని పార్టీలతో పనిచేయడానికి, గెలిపించడానికి, వీటన్నిటికీ మీరు ఎంత ఫీజు తీసుకుంటారు అని అడిగినప్పుడు, నేను అసలు ఏం ఫీజు తీసుకోను, నేను మీకోసం చేశాను కాబట్టి ఇంత నాకు ఇవ్వాలి, ఈ పద్ధతిలో నేను మాట్లాడను, ఖర్చులు తీసుకుంటాను అన్నాడు. సరే, ఖర్చులనండి ఏదైనా పేరు చెప్పండి, తను తీసుకుంటారనేది తెలిసిన విషయమే, అయితే అది రీజనబుల్గా ఉంటుంది అని ఆయన ఉద్దేశం కూడా కావచ్చు. ఇంకా మూడోది, మీరు గెలిపించిన నాయకుల్లో మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరు, లేకపోతే ఫలానా వాళ్ళని గెలిపించకుండా ఉంటే బాగుండదని మీరు ఎప్పుడన్నా అనుకున్నారా? ఈ ప్రశ్న ఎన్ని రకాలుగా ఎటు తిప్పి అడిగినా ఆయన దానికి జవాబు చెప్పలేదు. అంటే బహుశా ఈ ఇంటర్వ్యూయర్ మోదీ పేరు ఏమన్నా వస్తుందని ఆశించి ఉండవచ్చు, భావించి ఉండవచ్చు, అటు కానీ ఇటు కానీ. కానీ ప్రశాంత్ కిశోర్ దాన్ని దాటేస్తూ వచ్చారు. ఒక నితీష్ కుమార్ విషయంలో మటుకు గెలిపించిన తర్వాత తన ఆశాభంగం చెందాననే ఒక అభిప్రాయం అది మటుకు ఒక దశలో చెప్పాడు. సరే, ఆయన బీహార్లోనే పనిచేస్తున్నాడు కాబట్టి, కేంద్రీకరిస్తున్నారు కాబట్టి ఎక్కువగా ఆయన దృష్టి అటు ఉండే ఒక అవకాశం కూడా ఉంది.
బీజేపీ నరేంద్ర మోదీని 2013లో గెలిపించినప్పటి పరిస్థితులు వాటి గురించి చెప్తూ దాని మీద మీ అభిప్రాయం ఏంటి, అలాగే బీజేపీ 10 ఏళ్ల మీరు గెలిపించినప్పుడు నరేంద్ర మోదీ ప్రదాపుడు అప్పుడే రంగంలోకి తీసుకొచ్చారు, ఇప్పుడు ఆయన పాలన 10 ఏళ్ళు దాటింది, దీని తర్వాత మీరు ఎలా చూస్తున్నారు అనే ప్రశ్న అడిగినప్పుడు కూడా ఆయన ఇంతకుముందు చెప్పినట్టే చెప్పారు. అయితే ఆ తర్వాత దాన్ని తన భాషలో చాలా స్పష్టంగా చెప్పాడు. నాకైతే కనుక నచ్చింది. చాలామంది మోదీని పొగడడానికి పరోక్షమైన పద్ధతిలో మోదీ బ్రాండ్, లేకపోతే మోదీ ప్రత్యేకతలు, మోదీ ప్రజలను ఆకట్టుకుంటారు, ఇలాంటివి చాలా చెప్తూ ఉంటారు. అచ్చంగా జాతీయ మీడియా ఆ పనే చేస్తుందని రాజ్దీప్ సర్దేశాయి కూడా వ్యాఖ్యానించారు. ఈయన ఏమన్నారంటే, ఒక పార్టీని పాలించడానికి ప్రజలు ఎన్నుకుంటారు, పరిపాలన కాకుండా ఇతర విషయాల్లో తలదూర్చటం అన్నది నేను గమనిస్తూ ఉన్నాను. మీరు ఎలా మాట్లాడాలి, ఏం బట్టలు కట్టుకోవాలి, ఏం తినాలి, ఏం చేయాలి, ఎలా వ్యవహరించాలి, ఇవన్నీ కూడా పాలకులు చెప్పేటటువంటి విషయాలు కాదు, వాళ్ళు చెప్తున్నారు అని. అంటే పరోక్షంగా చెప్పాలంటే ఇక్కడ ప్రశాంత్ కిశోర్ సంఘ పరివార అనేక విషయాల్లో జారీ చేస్తున్న ఫర్మానాలు లేకపోతే హుకుములు, మత సంబంధమైనటువంటి వైవిధ్యాలను గుర్తించకపోవటం, ఇలాంటి అంశాన్ని ఆయన ప్రస్తావిస్తున్నారనేది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన ఆ వివరణలో కూడా దాన్ని బాగానే చెప్పారు. అంటే ఏం కట్టుకోవాలి, ఏం చేయాలి, ఇట్లా ఇవన్నీ కూడా అవి ఎలా కుదురుతాయి, అలాంటివన్నీ చేయకూడదు. ఒక పార్టీని ఎన్నుకునేది పాలించడానికే కానీ ఇవన్నీ చేయడానికి కాదంటే జీవితంలోకి, వ్యక్తిగత జీవితంలోకి, సమాజ జీవితంలోకి చొరబడిపోయి మా మాటే చెల్లాలి అన్న పద్ధతిలో ఉండకూడదని. ఇంకోటి, ఒక నాయకుడు ఎప్పుడైతే వరుసగా ఇంకా విజయాలు సాధిస్తూ వెళ్తాడో ఆ తర్వాత ఒక విధమైన ఆధిపత్య ధోరణి వచ్చేస్తుంది. అన్నీ కూడా తను చెప్పినట్టే జరగాలి, లేదా తనకు ఎదురు లేదనే పద్ధతిలో అనుకుంటాడు. అది కూడా మంచిది కాదు, వాంఛనీయం కాదన్న మాట కూడా ఆయన ఒకటి చెప్పారు. ఇంకొకటి, ఇంతమందిని గెలిపించిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అది ఇది అంటే, ఈ గెలిపించాను, ఏదో చేశాను, నాతోనే జరిగిందని కూడా నేనేమనుకోను. కానీ దాన్ని అర్థం చేసుకోవడానికి అయితే ప్రయత్నిస్తూ ఉండాలి. అది ఎంత ఎక్కువగా అర్థం చేసుకుంటే, ఎంత ఎక్కువగా వింటే, పరిశీలిస్తే అంతగా తెలుస్తుంది. ఏకకాలంలో అనేక విషయాలు మనం చూడాల్సి ఉంటుంది. ఏదో ఒక కోణము ఇంకొకటి అనే దానికి పరిమితం అయితే కుదరదు ఈ పద్ధతిలో. మీకు ఇష్టమైన వక్త ఎవరు, అనే ప్రశ్న కూడా ఎన్నిసార్లు వేసినా వక్త ఎవరు, నాయకుడు ఎవరు, నటుడు ఎవరు, ఇలాంటి ఏ ప్రశ్న కూడా ప్రశాంత్ కిశోర్ సమాధానం చెప్పలేదు. ఎందుకంటే ఆయన ఎవరికి కమిట్ కాదలుచుకోలేదు. ఇక్కడ ముఖ్యమైనది అంటే నరేంద్ర మోదీకి, రాహుల్ గాంధీకి, నితీష్ కుమార్కు, జగన్కు, స్టాలిన్కు, మమతా బెనర్జీకి అందరికీ పనిచేసిన ఒక వ్యక్తి అందులో ఏ ఒక్కరో ఇష్టం అని చెప్తే దానికి కట్టుబడిపోయినట్టే అవుతుంది కదా. రెండో వాళ్ళు వెంటనే మీకు వారు ఇష్టం అంటారు కదా. కాబట్టి ఇక్కడ మనకు కనపడేది మార్కెట్ నైపుణ్యం తప్ప ఇంకెందులో వేరే కోణం కూడా ఏం లేదు. అలాగే తన జన సూరజ్ యాత్ర వీటిలో తెలుసుకుంటూ దీనికి ఎవరు డబ్బులు పెడుతున్నారు అన్న వాటికి కూడా నన్ను అభిమానించేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు ఈ పద్ధతులు ఏదో మాట్లాడారు. కానీ అంతకు మించి ఆయన సూటిగా చెప్పలేదు. అలాగే రాజకీయాల్లోకి రావటం అన్న దాని మీద కూడా తనకంత పెద్ద ఆసక్తి లేదు అన్న పద్ధతిలోనే ఆయన మాట్లాడారు. మొత్తం మీద చెప్పాలంటే ఇప్పుడున్న వ్యవస్థలో చాలా విషయాలు మనం సరిగ్గా పట్టించుకోవట్లేదు. పకడ్బందీగా చేయకపోవడం అనే దానివల్లే చాలామంది విజయాలు మిస్ అవుతూ ఉంటారు. జాగ్రత్తగా పరిశీలిస్తే చేయొచ్చు. దీనికి సంబంధించి ఏదో ఒక ముక్కలో సమాధానం ఏమీ ఉండదు, అన్నీ తెలుసుకోవాలి. కానీ ఇన్ని చెప్పాక మీరు ఎలాంటి విషయాలు గమనిస్తారు అది ఇది అంటే, నేను ఎప్పుడు ఏది నోట్ చేసుకోను, వింటాను, మాట్లాడతాను, అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను. అంటే ఫోకస్, కాన్సన్ట్రేషన్ అన్నది, ఫోకస్ అనేది చాలా కీలకం అన్నది ఆయన చెప్తారు. కానీ నిజానికి ఐప్యాక్ టీం తరఫున, ఇప్పుడంటే ఐపాక్తో ఆయన సంబంధం లేకపోవచ్చు, కానీ ఐప్యాక్ తరఫున చాలామంది నిరంతరాయంగా ప్రజల్లో పనిచేస్తూ ఆ డేటా తీసుకొని వచ్చి ఇస్తూనే ఉంటారు. సో ఇప్పుడు ముగింపులో చెప్పాలంటే మిత్రులు కొంతమంది, చాలామంది తెలివైన వాళ్ళు చాలామంది, నేను మామూలు పాత్రికేయుని, రచయితని మాత్రమే కదా, నాకు తోచింది మంచిది అనుకున్నది నేను చెప్తుంటాను. వాళ్ళు కింద ఏం చెప్పారు అర్థం కాలేదు, అసలు ఇదంతా ఎందుకు చెప్పారు ఇలాంటివి అంటుంటారు. ఇంకా సారాంశం చివరి ప్రతిసారి చెప్పుకుంటూ రావాలి. అది వినేవాళ్ళ తెలివితేటలను తక్కువ చేయడం, ఎందుకంటే వాళ్ళు గ్రహిస్తారని. కానీ ప్రశాంత్ కిశోర్ గురించి ఇప్పుడు దీంట్లో ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే, ఒక పార్టీని ఎన్నుకుంటే, ఒక కూటమిని ఎన్నుకుంటే వాళ్ళు పరిపాలన కాకుండా అన్నింటిలో తలదూర్చి ఏకపక్షంగా తాము అన్నదే జరగాలి అన్న పద్ధతిలో శాసించడం మొదలు పెడితే మటుకు అక్కడ ప్రజాస్వామ్యం దెబ్బతింటుంది. ప్రజాస్వామ్యం అది కాదు. అలాగే ప్రజలు చెప్పి ఎంతసేపు మాకు చెప్పడమే కాదు వినాలి అని కూడా కోరుకుంటారు. కాబట్టి ప్రజలు చెప్పేది వినండి. ప్రజలు చెప్పేది వినమన్నప్పుడు అంటే ప్రతిపక్షం చెప్పేది వినమని కూడా దాని అర్థం. ప్రజాస్వామ్యంలో ప్రజల మాట వినడం అనేది చాలా కీలకం అనే సందేశం దీంట్లో కనిపిస్తుంది. అదే జయాపజయాలను కూడా నిర్దేశించే ఒక అంశం అవుతుందని కూడా ప్రశాంత్ కిశోర్ సూటిగానే చెప్తున్నారు. రెండో, తను గెలిపించిన నరేంద్ర మోదీ కానీ మరెవరు కానీ తనకు ప్రత్యేకించి ఇష్టం కానీ ప్రత్యేకించి కష్టం కానీ కలిగించలేదని. అంటే ఎందుకంటే ఎవరినైనా గెలిపించినందుకు మీరు విచారించారా అని. ఇక్కడ ఒక చిన్న రెఫరెన్స్ ఏమొస్తుందంటే, జగన్ను గెలిపించినందుకు చాలా విచారిస్తున్నానని అన్నారని 2-3 సార్లు మనం శీర్షికలు చూసాము. కానీ ఈరోజు చెప్పిన దాంట్లో ఆయన అదేం చెప్పలేదు. అలాగే చెప్పినంతలో ఆయన నితీష్ కుమార్ గురించి తప్ప ఇంకెవరిని కూడా, అలాగే ఎవరైనా ఇష్టమైన నాయకులు అది ఇది ఉన్నారు అన్నప్పుడు కూడా ఆయన ఏం చెప్పలేదు. సో ఇంచుమించుగా ఇప్పుడున్న పాలక పార్టీలన్నీ ఒకటే విధంగా నడుస్తుంటాయి. ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళాలి అన్న ఒక మెసేజ్ పీకే ఇస్తున్నారని మనం అనుకోవచ్చు. సినిమాలు, కళలు ఇలాంటివి కూడా మాట్లాడారు. ఎనివే ఆయన మీద వ్యక్తిగతంగా మనమేమి ఎక్కువగా చెప్పుకోవడం లేదు కాబట్టి నేను రాజకీయాలకు, ఈ ఎన్నికలకు సంబంధించిన విషయాలు చెప్తున్నాను. వీటి మీద మరిన్ని కూడా ఇక ముందు ఆయన చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఇంటర్వ్యూలు చేయడానికి చాలామంది ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి మీరు ఎందుకు దాటేస్తారు, చాలా విషయాల్లో మీరు అటు ఇటు తిప్పి చెప్తారు అని అడిగినప్పుడు కూడా అట్లా ఏం లేదు, నేను ఎప్పుడు ఏది దాచుకోను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను అని ఆయన అన్నారు. కానీ మొత్తం ఆయన చెప్పిన తర్వాత చూస్తే చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు, చెప్పదలుచుకున్నవే చెప్తున్నారు. చాలా విషయాలు అటు ఇటు తిప్పేసి తెలివిగా దాటేస్తున్నారని మనకు అర్థమవుతుంది.